హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Mo Rosy Moon divine tarot. So today వచ్చేసి మీ person current feelings and next action. So ఇప్పుడు ఈ క్షణం మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ళ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి మీ గురించి అనేది చూద్దాము. సో మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ అండ్ వాళ్ళ నెక్స్ట్ యాక్షన్ ఏంటి మీ విషయంలో అనేది చూద్దాము. ఇది అందరికీ వర్తిస్తుంది. Male, female, married, unmarried, lover, secret crush, third party సిచ్యువేషన్లో ఉన్న, కంప్లీట్గా సెపరేషన్, నో కాంటాక్ట్లో ఉన్న మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకుంటున్న ఈ వీడియో చూడొచ్చు. బ్లాకర్ సిచ్యువేషన్ అయినా, సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా, సో మీ పర్సన్ ఏమి త్రీ టైమ్స్ అనుకొని వీడియో చూడండి. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి మా వ్యూవర్స్ యొక్క persons current feelings and next action. ఈ పర్సన్కి యాక్షన్ తీసుకోవాలని ఉంది, బట్ ఆలోచనలో ఉన్నారు. అంటే వీళ్ళకి ఏంటి అంటే మీ విషయంలో ముందుకు రావాలి, మీ విషయంలో స్టెప్ తీసుకోవాలి అని ఉంది ఉన్నారు. కానీ వీళ్ళు వెయిటింగ్లో ఉన్నారండి, థింకింగ్లో ఉన్నారు. అంటే మీ పర్సన్కి యాక్షన్ తీసుకోవాలని ఉంది, కానీ వీళ్ళు వెయిటింగ్లో, ఆలోచనలో, థింకింగ్లో ఉన్నారు. అంటే సైలెంట్గా ఉన్నారు. ఇది కరెక్ట్ టైం కాదు అని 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 అనుకొని ఉండొచ్చు. సో ప్రజెంట్ అయితే ఈ పర్సన్ ఇది ఇప్పుడు కరెక్ట్ సమయం కాదు అనుకొని కూడా అయి ఉండొచ్చు. అందుకే ఈ పర్సన్ సైలెంట్గా ఉన్నారు. Because ఇప్పుడు వాళ్ళు వచ్చినా మీరు వాళ్ళని నమ్మరని అనుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళు మీ నమ్మకాన్ని మొత్తం పాడు చేసేసారు. సో ఇప్పుడు వాళ్ళు వచ్చినా ఎక్స్క్యూజ్ చెప్పినా మీరు వినరు వాళ్ళ మాట అని ఇప్పుడు ఆలోచనలో ఉండి యాక్షన్ తీసుకోవాలని అని ఉన్న వెయిటింగ్లో ఉన్నారు. అలాగే మిమ్మల్ని వాళ్ళు దూరం పెడితే కనుక మిమ్మల్ని యాక్సెప్ట్ చేద్దాం అనుకుంటున్నా కానీ ఇంకా వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారు. అంటే మీరు వాళ్ళు బెతంలాడుతూ ఉన్నారు, ఈసారి చెయ్యను, నన్ను నమ్ము అని మీరు అంటూ ఉన్నారు. కానీ వాళ్ళు ఏంటంటే ఇంకా టైం తీసుకుంటున్నారు. ఎందుకంటే మిమ్మల్ని నమ్మాలి అంటే వాళ్ళు కొంచెం పెయిన్ ఫీల్ అయ్యారు. ఒకప్పుడు మీరు మీరు చేసిన దానికి పెయిన్ ఫీల్ అయ్యి ఉండొచ్చు. అందుకని ఏంటంటే ఈ పర్సన్ మళ్ళీ మిమ్మల్ని యాక్సెప్ట్ చేయాలంటే సేమ్ ఫీల్ ఫీల్ అవ్వాల్సి వచ్చిద్దేమోనని కొంచెం వాళ్ళు ఆలోచనలో పడ్డారు, వెయిటింగ్లో ఉన్నారు. కానీ వాళ్ళ మనసులో ఉంది యాక్సెప్ట్ చేయాలి అని, కానీ ఫాస్ట్ ఫాస్ట్గా కాదు, వాళ్ళు ఆలోచించి చేద్దాం అనుకుంటున్నారు. సో వాళ్ళు మిమ్మల్ని దూరం పెడితే కనుక ఈ పర్సన్ చూసి మిమ్మల్ని యాక్సెప్ట్ చేద్దాం అనుకుంటున్నారు. అంటే ఇప్పుడిప్పుడే కాకుండా నిదానంగా ఆలోచించి చేద్దాము. ప్రస్తుతానికైతే వాళ్ళు మీ మీరు వాళ్ళని ఏదైనా బాధ పెట్టుంటే వాళ్ళు అది మర్చిపోలేదు. మీ వల్ల ఏదైనా నమ్మకం మీరు మీ మీ మీద వాళ్ళు నమ్మకం కోల్పోయినట్లయితే ఆ నమ్మకం లేక మిమ్మల్ని యాక్సెప్ట్ యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు. కొంచెం మీ ఇద్దరి మధ్య ట్రస్ట్ ఇష్యూస్ ఉన్నాయి. కొన్ని సిచ్యువేషన్స్ కారణంగా ఈ పర్సన్ ఇప్పుడే యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు. కానీ సో వెయిటింగ్లో ఉన్నారు. అంటే మీతో మళ్ళీ మిమ్మల్ని యాక్సెప్ట్ చేయడం, మళ్ళీ మీతో కలిసి ఉండడం వీళ్ళకి యాక్సెప్టెడే, కానీ ఇప్పుడు కాదు, ప్రజెంట్ వెయిటింగ్ ఆలోచనలో ఉన్నారు. కానీ వీళ్ళు మిమ్మల్ని యాక్సెప్ట్ చేస్తారు. అలాగే మీ పర్సన్నే మీ పర్సన్ని మీరే దూరం పెడితే కనుక సో ఈ పర్సన్ ఇప్పుడే కాదు, కొద్ది టైం తీసుకొని వద్దాం అనుకుంటున్నారు. Because వస్తే మీరు ఏమంటారో మీరు ఏమంటారో మీరు ఏమన్నా కండిషన్స్ పెట్టుంటారు, సో అవి తీర్చాలి. మీరు మీరు అడిగే క్వశ్చన్స్కి వాళ్ళ దగ్గర ఆన్సర్స్ ఉండవు, మీరు క్లారిటీగా అడుగుతారు, సో వాళ్ళ దగ్గర ఆన్సర్ లేదు. మీరు చాలా కాన్ఫిడెంట్గా కనిపిస్తున్నారు. వాళ్ళకి ఏంటి అంటే వాళ్ళు మీ దగ్గరకు వస్తే మీరు అడిగింది వాళ్ళు ఇవ్వాలి, యాక్సెప్ట్ చేయాలి. మీరు అసలు మీరు వాళ్ళని యాక్సెప్ట్ చేస్తారో లేదో అన్న టెన్షన్ వల్ల కూడా వీళ్ళు కొంచెం ఆగుండొచ్చు. మీరే దూరం పెడితే ఈ పర్సన్ సిచ్యువేషన్ అది. సో మళ్ళీ వస్తే మీరు ఏమంటారో, మీరు ఏ కండిషన్స్ పెడతారో, ఎలా మాట్లాడతారో, అర్థం చేసుకుంటారో లేదన్న భయం ఉండొచ్చు. సో మీరే దూరం పెడితే కనుక ఈ పర్సన్ వెయిటింగ్ వెయిటింగ్లో పెట్టారు మిమ్మల్ని. కానీ మీ దగ్గరకు వచ్చినప్పుడు మీరు వద్దు అంటున్నారు, కానీ మిమ్మల్ని వెయిటింగ్లో పెట్టారు. మిమ్మల్ని ఎప్పుడైనా యాక్సెప్ట్ చేద్దామనే ఉంది, కానీ ఇప్పుడు రెడీగా లేరు కాబట్టి మిమ్మల్ని నువ్వు నాకు వద్దు అని ఆర్ అంటే కొంచెం వద్దు అని రూడ్గా మాట్లాడే ఛాన్సెస్ ఉండొచ్చు. ఎందుకు అంటే ప్రజెంట్ ఇప్పుడు వద్దు అనుకుంటున్నారు కాబట్టి. సో ఫ్యూచర్లో ఛాన్స్ ఉంది. ఆర్గ్యుమెంట్స్ జరిగాయి, గొడవలు జరిగాయి. ఈ పర్సన్ ఏంటంటే ఒక్కోసారి కోల్డ్ బిహేవ్ చేస్తుంటారు, ఒక్కోసారి సైలెంట్గా ఉంటారు, ఒక్కోసారి ఏమో వైలెంట్, సైలెంట్. ఈ పర్సన్ మీ పర్సన్ ఒక మేల్ అయితే కనుక ఈ పర్సన్కి drinking, smoking, other womens addiction కూడా ఉండొచ్చు. మీ మీద మ్యాన్ హ్యాండిల్ చేయడమో, తిట్టడమో, బూతులు తిట్టడమో, లేదా కొంతమంది ఈ యాంగిల్లో చేస్తారనమాట. తిట్టడము, కొట్టడము, తాగటము, వేరే వేరే వాళ్ళతో రిలేషన్లో ఉండడము, మిమ్మల్ని బాధ పెట్టడము, ఇలా చేస్తారు. మీ పర్సన్ ఫీమేల్ అయినా మేల్ అయినా కొంతమంది ఏంటంటే ఈ పర్సన్స్ ఈగో, యాటిట్యూడ్, సైలెంట్. కొంతకాలం బాగుంటారు, కొంతకాలం ఏమో సైలెంట్గా ఉంటారు, కొంతకాలం ఏమో ప్రేమగా ఉంటారు, కొంతకాలం ఏమో గొడవ పడుతూ ఉంటారు. సైలెంట్గా సడన్ సడన్గా సైలెంట్లోకి వెళ్ళిపోతారు. ఆ సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తారు మీకు, కోల్డ్ బిహేవ్ చేస్తారు, ఈగో చూపిస్తారు, యాటిట్యూడ్ చూపిస్తారు. వాళ్ళని వాళ్ళు మిమ్మల్ని డామినేట్ చేస్తూ ఉంటారు. వాళ్ళే పెద్ద తోపు ఈ రిలేషన్లో, వాళ్ళ మాటే మీరు వినాలి అన్నట్టు బిహేవ్ చేస్తారనమాట. సో అలాంటి నేచర్ ఉంది. సో ప్రజెంట్ ఈ పర్సన్ మీకు భయపడుతున్నారు. అందుకే ఈ పర్సన్ మిమ్మల్ని <clears throat> మీకు మిమ్మల్ని ఫేస్ చేయలేక ఈ పర్సన్ మిమ్మల్ని అవాయిడ్ చేస్తున్నారు. అదర్వైజ్ ఈ పర్సన్కి ఏంటి అంటే మీరు చెప్పే కండిషన్ యాక్సెప్ట్ చేయడం అని కానీ, మీరు వస్తే ఏమంటారు అని కానీ అయ్యి ఉండొచ్చు. సో ప్రజెంట్ ఈ పర్సన్ ఎస్కేపింగ్ మోడ్లో ఉన్నారు. కానీ పర్మనెంట్గా మిమ్మల్ని మీ నుంచి దూరం వెళ్ళిపోవాలి, పర్మనెంట్గా మిమ్మల్ని వదిలేసి పారిపోవాలి మీ ముందు నుంచి అని కాదు. ఓన్లీ ఇప్పుడు మాత్రం ఎస్కేపింగ్లో ఉన్నారు, కొంచెం భయపడి కొంచెం తప్పుకుంటున్నారు, బట్ వెయిటింగ్లో ఉన్నారు. అంటే మిమ్మల్ని మళ్ళీ కలిసే ఉద్దేశం ఉంది. ఇప్పుడు రెడీగా లేకపోయినా తర్వాత ఓకే, మళ్ళీ వె వెయిటింగ్లో ఉన్నారు. అంటే తర్వాత మీతో కలవడానికి ఓకే. ప్రజెంట్ అయితే కొంచెం ఎస్కేపింగ్, మిమ్మల్ని చూస్తేనే భయపడి వెళ్ళి పారి పక్కకి వెళ్ళిపోవటం అలాంటివి చేయొచ్చు. సో మీరు దూరం పెడితే కనుక మీరంటే భయపడి మళ్ళీ వస్తే ఏమన్నా అంటారేమో అని గ్యాప్ తీసుకుంటూ మీ దగ్గరకు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. ప్రజెంట్ భయపడి రావట్లేదు, బట్ ఇదే భయాన్ని మళ్ళీ వదిలేసి మళ్ళీ వస్తారు. Because వాళ్ళు ఇప్పుడు కొంచెము ఇన్సెక్యూరిటీగా ఫీల్ అవుతున్నారు కాబట్టి కొంచెం ప్రేమని దాచి కొంచెం టెన్షన్లో ఉండి ఎస్కేప్ అవ్వచ్చు. బట్ ఇదే రిపీట్గా అవ్వదు, వెయిట్ చేస్తున్నారు మళ్ళీ కలవడం కోసం. ఇది కరెక్ట్ టైం కాదు, మీ కోపం ఇంకా తగ్గలేదు అనుకుంటున్నారు. ఓకేనా? సో రైట్, దానివల్ల మిమ్మల్ని మిమ్మల్ని ఎదురు పడలేకపోతున్నారు. అలాగే ఆ పర్సన్ మిమ్మల్ని దూరం పెడితే కనుక ఆ పర్సన్ ఇప్పుడు మిమ్మల్ని తప్పించుకుంటూ తిరుగుతున్నారు. నువ్వు నాకు వద్దు, నువ్వు నాకు అవసరం లేదు, ఇష్టం లేదు, తప్పించుకొని తిరుగుతున్నారు. Because ఎందుకంటే ఆ పర్సన్ ఇప్పుడు రెడీగా లేరు. సో దానివల్ల అనమాట బ్యాలెన్స్ చేసుకోవాలనుకుంటున్నారు. మీరు వాళ్ళకి గుర్తొస్తున్నారు. ఇక్కడ మనీ హెల్ప్ కూడా మీరు వాళ్ళకి చేసినట్లయితే వాళ్ళకి మీరు వాళ్ళకి అవసరమైనప్పుడు మీరు గుర్తొస్తున్నారు అనమాట. మనీ అవసరమైనప్పుడు గుర్తొస్తున్నారు.
బ్యాలెన్స్ చేసుకోలేకపోతున్నారు. మిమ్మల్ని అడగాలనిపిస్తుంది, బట్ మీ ఇద్దరి మధ్య మిస్అండర్స్టాండింగ్ ఉన్నాయి. అంటే హెల్ప్ తీసుకునే వాళ్ళకి ఇది వర్తిస్తుంది, ఓన్లీ హెల్ప్ వాళ్ళకి మనీ కూడా వర్తిస్తుంది, ఓకేనా? అదర్వైజ్ ఈ పర్సన్ మీతో న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు, కానీ మిస్అండర్స్టాండింగ్లు ఉన్నాయి. మీతో కలిసిపోవాలని ఉంది, కానీ వెయిటింగ్లో ఉన్నారన్నమాట. ఇప్పుడే కాదు, కొన్ని అపార్థాలు ఉన్నాయి, ఇవి తొలగిపోవాలి, అదర్వైజ్ నేను మళ్ళీ నా పర్సన్తో కలుస్తాను. సో ఫైనల్గా మిమ్మల్ని కలిసే ఉద్దేశం ఉంది, కానీ ఇప్పుడు కాదు, కొంత టైం తీసుకొని వీళ్ళు మళ్ళీ ఇప్పుడు సైలెంట్గా ఉన్న వాళ్ళు నెక్స్ట్ యాక్షన్ తీసుకుంటారని దీని అర్థం. సో ఇప్పుడు ఎవరు సైలెంట్గా ఉన్నా వీళ్ళు ఇలాగే ఉండిపోరు, నెక్స్ట్ యాక్షన్ తీసుకుంటారు, వెయిటింగ్లో ఉన్నారు. ఈ మంత్ ఎండింగ్లోపు చాలామంది మీకు కనెక్ట్ అయ్యే అవకాశం ఉంది. Three months three weeks three డేస్లో, త్రీ వీక్స్లో, త్రీ మంత్స్లో చాలామందికి ఈ సంవత్సరం ఎండింగ్, ఇయర్ ఎండింగ్, ఈ డిసెంబర్ ఎండింగ్ లోపు అవుతుంది. ఇంకా లేట్ అయితే కొంచెం జనవరి ఫిబ్రవరి అయ్యే ఛాన్సెస్లు ఉంటాయి, ఓకేనా? సో మీరు వాళ్ళకి చాలా మంచిగా కనిపిస్తున్నారు. ఈ పర్సన్కి మీరు చాలా ప్రేమగా కనిపిస్తున్నారు. ఈ పర్సన్కి మీలాంటి ఒక కేరింగ్ పర్సన్ని వదులుకోవాలని లేదు, ఇంకా మీతో కలిసి ఉండాలని, మీరు వాళ్ళని కలుస్తారని నమ్మకంతో ఉన్నారు. సో ఫైనల్లీ మీకు దూరంగా ఉన్నందుకు, దూరం చేసుకుంటున్నందుకు ఈ పర్సన్ బాధలోనే ఉన్నారు, కలుస్తామనే హోప్ ఉంది. సో మిమ్మల్ని ఇంకా ప్రేమిస్తున్నారు, ఇంకా వాళ్ళకి మీ మీద ప్రేమ అలాగే ఉంది. అలాగే మీ ప్రేమని కూడా వాళ్ళు మర్చిపోలేకపోతున్నారు. సో మీలాంటి ఒక ప్రేమించే పర్సన్ వాళ్ళ లైఫ్లోకి మళ్ళీ రారు అని వాళ్ళకి అర్థమైంది. సో మీ ప్రేమ కోసం వాళ్ళు ఎప్పుడు వెయిటింగ్లో వెయిట్ చేస్తుంటారు. మీ ప్రేమని వదులుకోరు, మిమ్మల్ని వదులుకోరు. ఎందుకంటే మిమ్మల్ని వాళ్ళు ప్రేమిస్తున్నారు. ఒకటి, మీరు ప్రేమించ వాళ్ళని మీరు ప్రేమించే తీరు ఏదైతే ఉందో ఒక అమ్మలాగా, ఒక నాన్నలాగా ప్రేమిస్తారనమాట. మీరు అబ్బాయి అయితే ఒక నాన్నలాగా, ఆ అమ్మాయి అయితే ఒక అమ్మలాగా మీరు వాళ్ళని ప్రేమిస్తారు. అలాంటి ప్రేమ వాళ్ళు ఎక్కడా చూడలేదు, అంత జెన్యున్ లవ్ మీ దగ్గర నుంచి. సో అందుకే ఈ పర్సన్కి మిమ్మల్ని వదులుకోవాలని లేదు, అంత బాగా కేరింగ్ అనమాట. అంటే వాళ్ళ నుంచి ఏమీ ఆశించకుండా, సో మీరే ఇవ్వడం లాంటివి, మనీ మనీ అయినా, ఏదైనా ప్రేమ అయినా, కేరింగ్, ఫిజికల్ కనెక్షన్ అన్నీ కూడా నిస్వార్థంగా ప్రేమగా నా మనిషి అనుకొని జెన్యున్ లవ్ అనమాట మీ దగ్గర వాళ్ళు ఆశిస్తున్నారు. అంటే మీరు మీరు వాళ్ళని జస్ట్ వాళ్ళ ప్రేమను ఆశిస్తున్నారు. వాళ్ళు మీలో జెన్యునిటీ చూసి ఇలాంటి ప్రేమ నాకు ఎక్కడా దొరకదు, ఇలాంటి మనిషి కూడా ఎక్కడా దొరకదు. అలాగే మీ పర్సన్కి మీరంటే కొద్దిగా ఎఫెక్షన్ కూడా ఉంది. సో అట్రాక్షన్ కాదు, ఎఫెక్షన్ ఉంది. అట్రాక్షన్, ఎఫెక్షన్ రెండూ కలిసాయి అంటే మీ మీద ఒక నిజమైన ప్రేమ మీ పర్సన్కి ఉంది, ఓకేనా? సో మీ పర్సన్ మిమ్మల్ని దాటి ఎక్కడికి వెళ్ళలేరు. ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఈ పర్సన్కి మీరు ఈ పర్సన్ మిమ్మల్ని వదలలేరు. అలాగే ఈ పర్సన్కి మీరు మనీ కూడా, కొంతమంది మనీ కూడా హెల్ప్ చేశారు. క్లియర్ కట్గా కనిపిస్తుంది. వాళ్ళకి మనీ ఇస్తారు, ప్రేమని ఇస్తారు, ఫిజికల్ కనెక్షన్లో ఉంటారు, ప్రేమగా చూసుకుంటారు. సో ఈ పర్సన్ ఏంటంటే కొంతమంది మీరు ప్రేమగా చూసుకుంటారు, కొంతమంది మనీ కూడా హెల్ప్ చేశారు, కొంతమంది ఫిజికల్ కనెక్షన్ ఉంది, చాలా మంచిగా ఉంటారు. అందుకే ఈ పర్సన్ ఎన్ని ఇబ్బందులు వచ్చినా వదలరు. ప్రస్తుతానికి సైలెంట్గా ఉంటారు, కానీ మళ్ళీ మీ దగ్గరికి రావడానికి ఎవరో ఒక హెల్ప్ తీసుకొని మూడో వ్యక్తుల హెల్ప్ మీరు తీసుకోవడమో వాళ్ళు తీసుకోవడమో చేస్తారు. మళ్ళీ అగైన్ మీరు మూడో వ్యక్తుల హెల్ప్ తీసుకొని మళ్ళీ మీ పర్సన్ మిమ్మల్ని అప్రోచ్ అవుతారు. లేదా ఆ మూడో వ్యక్తులు మీ మీ మధ్యలో ఎవరో ఒకళ్ళు మూడో వ్యక్తుల్ని యూజ్ చేసుకొని కనెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి కొంతమందికి. కొంతమందికి ఒకే ఆఫీస్లో వర్క్ చేసే వాళ్ళు అయి ఉండొచ్చు, రిలేటివ్స్ కూడా అయి ఉండొచ్చు.
సో మీ మీరు మీ పర్సన్ ఒకే ఆఫీస్లో వర్క్ చేసే వాళ్ళు అయి ఉండొచ్చు, రిలేటివ్స్ అయి ఉండొచ్చు, ఒకే ఇంటి దగ్గర తెలిసిన వాళ్ళు అయి ఉండొచ్చు, ఎంగేజ్మెంట్ అయిన వాళ్ళు అయి కూడా అయి ఉండొచ్చు. సో ఇక్కడ పెళ్లి చూపులు అయిన వాళ్ళు కూడా కనిపిస్తున్నారు, రీసెంట్ మ్యారీడ్ అయిన వాళ్ళు కూడా కనిపిస్తున్నారు. సో అదర్వైజ్ మిస్ అవుతున్నారు. మ్యారేజ్ విషయంలో మ్యారేజ్ మ్యారీడ్ అయిన మ్యారేజ్ అయిన వాళ్ళకి సడన్గా గొడవలు జరిగి బ్రేకప్ లాంటిది అయ్యి, అంటే మ్యారేజ్ అయిన వాళ్ళు ఏంటంటే సడన్గా మూడో వ్యక్తుల వల్ల గొడవ పడి అనుమానాల వల్ల, అపార్థాల వల్ల, పేరెంట్స్ వల్ల, వేరే థర్డ్ పార్టీ వల్ల గొడవలు జరిగాయి. సో మూడో మీరేంటంటే మ్యారీడ్ అయిన వాళ్ళు మూడో వ్యక్తుల ద్వారా పెద్దవాళ్ళ చేత మాటలు కుదిరించుకుంటున్నారు. అలాగే మ్యారేజ్ కమిట్మెంట్ చూస్తున్న వాళ్ళకి మీ పర్సన్ పేరెంట్స్ వల్ల కమిట్మెంట్ ఇవ్వలేకపోతున్నారు. అలాగే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న సో అనుమానాలు, ఇంట్లో రిలేషన్ తెలిసి గొడవలు కూడా జరిగి ఉండొచ్చు. సో కొంతమంది పెళ్లి చూపులు, ఎంగేజ్మెంట్ దాకా కూడా వచ్చి బ్రేక్ అయిన వాళ్ళు కూడా కనిపిస్తూ ఉన్నారు. సో అదర్వైజ్ మీ పర్సన్ మళ్ళీ మిమ్మల్ని కావాలి కలవాలని కోరుకుంటున్నారు, వెయిటింగ్లో ఉన్నారు, కమింగ్ సూన్ వీళ్ళు వస్తారు, మీకు ఇబ్బంది ఏం లేదు. మిమ్మల్ని మిమ్మల్ని యాక్సెప్ట్ చేయని వాళ్ళు మళ్ళీ మిమ్మల్ని యాక్సెప్ట్ చేస్తారు. సో మిమ్మల్ని వద్దు అంటున్న వారు మిమ్మల్ని యాక్సెప్ట్ చేస్తారు. ఇప్పుడు సైలెంట్గా ఉన్న వాళ్ళు మీరు వద్దనుకుంటు మీరు ఎవరినైతే వద్దనుకుంటున్నారో వాళ్ళు మళ్ళీ మీ దగ్గరకు వస్తారు. సైలెంట్గా ఉన్నా మళ్ళీ వస్తారు, ఓకేనా? సో ఇది జనరల్ రీడింగ్ అంటే పర్సనల్ రీడింగ్ కావాలన్నా తీసుకోవచ్చు. ఇప్పుడు మీ ఎనర్జీ చెక్ చేద్దాము. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి మీరేమనుకుంటా ఉన్నారు? మీరు కూడా సైలెంట్ అయ్యారు, వాళ్ళు సైలెంట్ అయ్యారు, కానీ కలవాలని చాలా ఇష్టం ఉంది, కలవాలని ఇంట్రెస్ట్ ఇంట్రెస్ట్ ఉంది, కానీ సైలెంట్గా ఉంటున్నారు. కాంటాక్ట్ కోసం ఎదురు చూస్తున్నారండి. మీరు వాళ్ళ కాల్ కోసం ఎదురు చూసే ఛాన్సెస్ ఉన్నాయి. ఇక్కడ మీరు కాల్స్ మెసేజ్ చేస్తుంటే వాళ్ళు మిమ్మల్ని అవాయిడ్ చేస్తున్నారు, లేదా వాళ్ళు కాల్ మెసేజ్ చేస్తుంటే మీరు అవాయిడ్ చేస్తున్నారు, మీరు కాల్స్ మెసేజ్ చేస్తుంటే వాళ్ళు అవాయిడ్ చేస్తున్నారు. ఎవరో కానీ ఒకరిని అవాయిడ్ చేస్తున్నారు, ఒకరు కాల్ చేస్తూ ఉన్నారు, ఒకరు అవాయిడ్ చేస్తూ ఉన్నారు, ఓకేనా? అది మీరైనా వాళ్ళైనా. ప్రజెంట్ సైలెంట్గా ఉన్నారు, కలవాలని ఇంట్రెస్ట్ ఉంది, ఇష్టం ఉంది. ఇష్టం ఉన్నా సరే దూరంగా ఉండటం చాలా కష్టం అండి. ఇష్టం లేకపోతే వేరే విషయం, కానీ ఒక మనిషి ఇష్టం ఉన్నా వాళ్ళు దూరం పెడుతుంటే బాధ అనిపిస్తుంది. మనం కూడా కష్టంగా కొంతమందిని దూరం పెట్టాల్సి ఉంటుంది. ఇవన్నీ కూడా బాధగా అనిపిస్తాయి అన్నమాట. ఎందుకంటే ఇష్టం ఉన్నప్పుడు దూరంగా ఉండటం చాలా కష్టంగా ఉంటుంది. సో ఇక్కడ కూడా మీకు ఏంటి అంటే కొంతమంది డైవర్స్ కేసులు, కోర్టు కేసులు, పోలీస్ కేసులు ఉన్న వాళ్ళు కూడా కనిపిస్తూ ఉన్నారు. ఆ కన్ఫ్యూజన్లో ఉన్నారు, ప్రేమతో ఉన్నారు ఈ పర్సన్ విషయంలో మీరు. కొంతమంది వేరే స్టేట్కి వేరే స్టేట్లో వేరే కంట్రీలో ఉన్న వాళ్ళు కూడా అయ్యుండొచ్చు, మీరు కానీ మీ పర్సన్ కానీ. సో ఇక్కడ ఏంటి అంటే మీ పర్సన్ని మీరు వదులుకోవడానికి రెడీగా లేరు, మిస్ అవుతున్నారు, సారీ మిస్ అవుతున్నారు మీ పర్సన్ని, బాగా కన్ఫ్యూజన్లో ఉన్నారు. మీరు కూడా వదులుకోలేకపోతున్నారండి, చాలా ప్రేమ ఉంది. ఇక్కడ చెప్పాను కదా మనీ హెల్పింగ్ అనిపిస్తుంది. ఎవరో కానీ మీ పర్సన్కి మనీ కూడా హెల్ప్ చేశారు చాలామంది, ఫైనాన్షియల్ సపోర్ట్ ఇచ్చారనమాట. ఇదే కాదు, మీరే వాళ్ళ వై మీరు మీరు ఒక వైఫ్ లాగా ఆల్రెడీ వైఫ్ అండ్ హస్బెండ్ అయి ఉండొచ్చు. కాకపోతే ఒక లేకపోతే లేకపోయినా కూడా వేరు వేరే లైఫ్లో ఉన్నా కూడా లవర్స్ అయినా కూడా వైఫ్ అండ్ హస్బెండ్ లాగా ఉండేవాళ్ళు అనమాట. అంటే అంత ప్రేమగా అంత సపోర్టింగ్గా ఉండేవాళ్ళు అనమాట, ఓకేనా?
సో అగైన్ కన్ఫర్మేషన్ ఇస్తాను. యూనివర్స్ మా వ్యూవర్స్కి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో రీయూనియన్ అండ్ ఫ్యూచర్. ఇక్కడ పోలీస్ కేసులు, కోర్టు కేసులు, డైవర్స్ కేసులు, సెకండ్ మ్యారేజ్ అయిన వాళ్ళు కూడా కనిపిస్తూ ఉన్నారండి కొంతమంది. సో మీ రిలేషన్లో న్యూ బిగినింగ్ జరగబోతూ ఉంది, ఎదురు చూస్తున్నారు. మీ రిలేషన్లో ఒక న్యూ బిగినింగ్ డెఫినెట్లీ ఉంది, న్యూ బిగినింగ్ ఉంది. కొంచెం స్లోగా ఉండొచ్చు కానీ మళ్ళీ కంటిన్యూ అవుతుంది. సో మీకు ఫైనాన్షియల్గా మీకు బాగుంటుంది. అలాగే మీకు మీ పర్సన్ నుంచి ఈక్వల్ గివ్ అండ్ టేక్ వస్తుంది. మళ్ళీ మీకు మీ రిలేషన్లో న్యూ బిగినింగ్ ఉంది. సో మళ్ళా డివైన్ టైమింగ్లో మీరు మళ్ళీ కలవబోతూ ఉన్నారు. మీ రిలేషన్ మళ్ళీ ఇంప్రూవ్ అవ్వబోతూ ఉంది. సో ఫైనల్లీ రీయూనియన్ ఉంది. కొన్ని డౌట్లు అవన్నీ కూడా తొలగిపోతాయి. సో డౌట్లు కనిపిస్తున్నాయి ఇక్కడ. సో ఆ డౌట్లు పోగొట్టుకోవాలి. పోగొట్టుకుంటేనే మీరు ముందుకు అడుగు వేయగలుగుతారు. సో ఒకసారి మాట్లాడి క్లియర్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే కామెంట్లో త్రిబుల్ టూ అని పెట్టండి, క్లైమ్ చేసుకోండి, లైక్ చేయండి. మీకు కూడా ఎక్కువగా ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తూ ఉంటే ఏంజల్స్ నెంబర్స్ ఏం కనిపించినా కూడా చాలా గుడ్ సైన్. మీకు ఏంజల్స్ నెంబర్స్ కనిపించినప్పుడు స్ట్రాంగ్గా ఉండండి. ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తాయి, బటర్ఫ్లై కనిపిస్తాయి, మీ పర్సన్ మీకు డ్రీమ్స్లో కూడా వస్తూ ఉంటారు, బటర్ఫ్లైస్ కూడా కనిపిస్తాయి, ఓకేనా? సో మీ ప ఇప్పుడైతే త్రిబుల్ టూ అని పెట్టి కామెంట్లో క్లైమ్ చేసుకోండి. క్లైమ్ అని పెట్టి త్రిబుల్ టూ అని కూడా యాడ్ చేయండి, ఓకేనా? త్రిబుల్ టూ పెట్టి క్లైమ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయండి. లైక్ చేయడం ద్వారా పాజిటివ్ వైబ్స్ మీకు కనెక్ట్ అవుతాయి. సో మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి. మన వీడియో చాలా మోటివేషనల్ అంటే హెల్పింగ్గా ఉంటాయి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకుంటే thank you so much. So ఎవరికైనా పర్సన్ రీడింగ్ కావాలంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి, ఓకేనా? Thank you so much.